ప్రభువైన యేసుక్రీస్తు నామమున మరలా ఈ నిన్నటి వరకు కార్యక్రమంలో కలుసుకోవడం ఎంతో సంతోషం. ఈ ఒక్క వారంలోనే మూడు ముఖ్యమైన భూకంపాలు జరిగాయి. అదిను సిక్స్ పాయింట్ ఎయిట్కి పైన. ఒకటి టర్కీలో, మరొకటి రష్యాలోని ఒక ప్రాంతంలో, ఇంకొకటి మెక్సికోలో. ఇవన్నీ కూడా ఆరు పాయింట్లకు పైగా జరిగాయి. ప్రపంచము ఒక మోసమైన స్థానానికి నోవహు కాలములాగా జరుగుతూ ఉంది. యేసుప్రభు చెప్పిన సూచనలన్నీ జరుగుతూ ఉన్నాయి. గ్రహింపు మనకు లేకుండా పోతుంది. రండి, మరెన్నో విషయాలు ఈ నిన్నటి వరకులో చూద్దాం. మొట్టమొదటిగా ఇస్రాయేల్ పాలస్తీనా సమస్య. గాజా ప్రాంతాన్ని ఆక్రమించుకునే రీతిలో ఇస్రాయేల్ ఉన్నట్టుగా ఒక కూటమి చెప్తుంది. గాజాని మేము మాతో కలుపుకుంటాం, ఈ మాటలో వ్యత్యాసముంది చూడండి అని చెప్తున్నారు. ఇప్పుడు కొత్త పదాన్ని ఆ ఇస్రాయేల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు యూజ్ చేస్తున్నాడు. ఆయన ఏం చెప్పాడంటే, మేము గాజాని ఆక్రమించుకోవడం లేదు, మేమిప్పుడు హమాస్ చేతి నుండి విడుదల చేయబోతున్నాం అని చెప్తున్నాడు. సో గాజా ప్రాంతాన్ని ఒక పెద్ద యుద్ధానికి తయారు కండి అని చెప్పి ఇస్రాయేల్ మిలిటరీకి ఒక ఆ ఒక కార్యము హెచ్చరిక చేయబడింది. ఇది దాటి ఇస్రాయేల్ మిలిటరీలోనే ఐడిఎఫ్కిని గవర్నమెంట్కిని ఇస్రాయేల్ గవర్నమెంట్కిని ఒక సమస్య వచ్చింది. ఏంటంటే, ఈ గాజాని పట్టుకోవడంలో వారికి కొంత విభేదాలు ఉన్నాయి. గాజాని పట్టుకోవాలా, ఇలా చేయాలా అని కొందరు మిలిటరీ వీరులు మేము దీనిలో పాల్గొనము అని చెప్తున్నారు. వారి మీద కేసు వేయడం జరిగింది. ఇటువంటి ఒక కన్ఫ్యూజ్డ్ పరిస్థితి అక్కడ జరుగుతుంది గాజా ప్రాంతంలో. ఆ యొక్క ఆక్రమణ విషయంలో జరుగుతూ ఉంది. దీనికి మధ్యలో దాదాపు నూట నలభై ఏడు దేశాలు ఈ యొక్క పాలస్తీనాను అంగీకరించి, అంటే పాలస్తీనా సెపరేట్ దేశం. ఇస్రాయేల్ వారు చెప్తున్నారు, పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో యుద్ధం జరిగినప్పుడు వారు బయటికి వెళ్లారు. ఆ ప్రాంతం మాదే, మా యొక్క ఆ బయట ప్రాంతంలో వారు ఉన్నారు. ఆ ప్రాంతాన్ని ఒక వేరు దేశంగా అంగీకరించి వారిని ఒక దేశంగా చెప్పకూడదని ఇస్రాయేల్ చెప్తుంది. అయితే యుఎన్లో దాదాపుగా అక్కడుండే డెబ్బై ఆరు పర్సెంట్, ఇంకా చెప్పాలంటే నూట నలభై ఏడు దేశాలకి పైగా దీనికి మద్దతు ఉంది పాలస్తీనాని ఒక దేశంగా అంగీకరించాలని. ఇది ఇస్రాయేల్ అంగీకరించిన మొదటి ప్లాన్. తర్వాత రెండవ ప్లాన్ ఏంటంటే, ఈ దేశానికి పాలస్తీనాకి రాజధానిగా యెరూషలేముని ఇవ్వాలి, పూర్తిగా కాదు సగమిస్తే చాలు అని వారు చెప్తున్నారు. అదే టూ స్టేట్ సొల్యూషన్. సో ఈ సమస్య ఇప్పుడు తీవ్ర స్థాయిని అందుకుంది. సెప్టెంబర్ ఇరవై నాలుగే దానికి ఫైనల్. ఇప్పుడు యుఎన్ కౌన్సిల్లో గాజాని ఇస్రాయేల్ ముట్టడించే విషయాన్ని మాట్లాడుకుంటున్నారు. అలా ముట్టడి చేయకూడదని ఈరోజు ఈ కార్యక్రమాన్ని మీరు మీరు చూస్తున్న ఈ సమయంలో యుఎన్ కౌన్సిల్ యొక్క కార్యం జరుగుతుంది. అదే సమయంలో ఈ నూట నలభై ఏడు దేశాలు ఇస్రాయేల్ నుండి వారికి ఇవ్వాలని చెప్తున్నారు. ముమ్మరంగా వెళ్తుంది. అయితే జకరియా పుస్తకము పన్నెండవ అధ్యాయంలో మూడు నాలుగు వచనాలు చదువుతున్నప్పుడు ఇది తేటగా అక్కడ తెలియజేయబడింది, భూజనులందరూ దానికి విరోధులై కూడుదురు. జస్ట్ ఈ నూట నలభై ఏడు దేశాలు మాత్రమే కాదు, ఒక ఇస్లామియా కూటమి అనే ఇస్లామియా దేశాలు వీరందరూ కూడుకుంటున్నారు. పిలుపునిచ్చింది టర్కీ వారు, మీరు రండి అందరము కలుద్దాం ఈ విషయములో. కానీ ఇది ఎక్కడికెళ్ళి ముగుస్తుందంటే, ఇస్లామీయ దేశాలన్నీ ఒకటిగా కూడుకుంటున్నప్పుడు ఇది ఇస్రాయేల్ ఎలాగ తీసుకెళ్తుందంటే ఇస్లాం వర్సెస్ జీవిషం అలా తిప్పే అవకాశాలున్నాయి. ఈ యుద్ధం అలా వెళ్లే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎలాగో యుద్ధానికైనా ఒక ముఖ్యమైన సన్నాహము ఇప్పుడు అవి జరుగుతూ ఉన్నాయి. సెప్టెంబర్ ఇరవై నాలుగు వాళ్ళు ఒక డెడ్ లైన్ ఫిక్స్ చేసి పెట్టుకున్నారు. దీని అప్డేట్ ప్రభు చిత్తమైతే రానున్న కాలంలో మీకు తెలియజేస్తాం. తరువాత చాలా డేంజర్, ఈ యుద్ధాలన్నిటికంటే కూడా డేంజర్ అదే. ఏంటంటే పలుసార్లు మనం చెప్పాం, ఆ ఇప్పుడు ఫాదర్ ఆఫ్ ఏఐ అని జెఫ్రీ హింటన్ని చెప్తారు. అతనేం చెప్పున్నాడంటే ముందుగానే చెప్పాడు ఇది చాలా ప్రమాదమైన విషయమని. ఇప్పుడు దాని యొక్క అప్డేట్ అతనిచ్చాడు. ఏంటంటే ఈ ఏఐ ఇప్పుడు చాట్ జీపీటీ అని మనం చెప్తున్నాం, ఓపెన్ ఏఐ అని చాలా ఉన్నాయి. వీటన్నిటిలో ఏఐ మాత్రం ఏం చేస్తుంది, తనకు తానే ఒక లాంగ్వేజ్ని తయారు చేసుకుంటుంది. ఇప్పుడు ఉదాహరణకు చెప్పాలంటే ఇప్పుడు మనం చెప్పేది అది వింటుంది, తిరిగి సమాధానం ఇస్తుంది కదా. ఇప్పుడు నాకు బదులుగా నా యొక్క సీఈఓగా ఏఐ నియమించబడుతుంది. ఇప్పుడు నా ఆఫీసులో ఒక సీఈఓ మరియు అసిస్టెంట్స్ ఉంటారు, సెక్రటరీ ఉంటారు. వారికి చెప్తున్నాను అనుకోండి, ఒక ఉదాహరణకి టికెట్ బుక్ చేయండి అని చెప్తున్నాను. ఈ విధంగా ఆ చాట్ జీపీటీకి చెప్తున్నాను అనుకోండి, ఒక ఉదాహరణకి ఆ ఏఐ ఏం చేస్తుంది, ఆ యొక్క ఆ టికెట్ బుక్ చేసేటువంటి ఆ వెబ్సైట్కో ఆ కాల్ సెంటర్కో ఫోన్ చేస్తుంది. ఫోన్ చేస్తే అక్కడ సీఈఓగా ఉండేది ఎవరంటే ఏఐ మిషన్. మీరు అర్థం చేసుకోవడానికి ఈజీగా చెప్తున్నాను. వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటారు. మాట్లాడుకునే వీళ్ళిద్దరూ మనుషులు కారు, రెండు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఇప్పుడు ఇది ఎంత డేంజర్లోకి వెళుతుందంటే ఈ రెండు ఏఐలు మాట్లాడుకుంటూ ఏమంటున్నాయి, నువ్వు ఏఐ అయినా అని అడుగుతుంది. అవును. తర్వాత చెప్తుంది మనమెందుకు మన కామన్ లాంగ్వేజ్లో మాట్లాడుకుందామంటూ ఇవి రెండు ఒక లాంగ్వేజ్లో మాట్లాడుతున్నాయి. అవి రెండే ఒక లాంగ్వేజ్లో మాట్లాడుకుంటున్నాయి అనుకోండి. ఈ లాంగ్వేజ్ మనిషికి అర్థం కాదు, అర్థం కాల, ఇప్పటి వరకు అర్థం కాలేదు, అదే తయారు చేసుకుంటుంది. ఇప్పుడు ఎలా ఆ computer language zero one zero one zero one అని ఉంది కదా, ఇప్పుడు మనం ఏం స్టోర్ చేస్తున్నామో తెలుస్తుంది, కానీ అది ఎలా స్టోర్ అవుతుంది అనేది మనకి తెలియడం లేదు. అదొకవేళ అది తయారు చేసి ఫార్ములా తయారు చేసే వారికి తెలుస్తుంది, అయితే చాలామందికి తెలియదు కదా. ఇప్పుడు ఏంటి సమస్య అంటే ఏఐ తయారు చేసిన వారికే తెలియడం లేదు, అది ఓన్ లాంగ్వేజ్ తయారు చేసుకుంటుంది. యోవేలు పుస్తకము రెండవ అధ్యాయంలో చెప్పబడినట్టు ఒక ఎంతో మోసకరమైన ప్రజలను నశింపజేసి ఒక పెద్ద జాతి ఏర్పడుతుంది. ఇప్పుడు ఇది ఏఐ యొక్క తండ్రి జెఫ్రీ హింటన్ చెప్తున్నాడు. ఇప్పుడు ప్రపంచంలో ఉండేవారు అందరూ కూడా చెప్తున్నారు. ఇప్పుడు వీళ్ళు తమకు తామే ఒక భాష ఏర్పరుస్తున్నారు, కామన్ లాంగ్వేజ్ వారిలో ఏర్పరచుకుంటున్నారు. ఇది బాబేలుకైన ముఖ్యమైన విషయం, మీరు మర్చిపోకూడదు.
ఆదికాండము పదకొండో అధ్యాయంలో వీళ్ళు తమకు తామే ఒక భాష ఉండేది, అందరూ ఒకే భాష మాట్లాడేవారు. అది ఆపదనే దేవుడు వేరు చేశాడు. ఇప్పుడు ఏఐ ప్రపంచమంతటా ఒక లాంగ్వేజ్ ఏర్పరుస్తుంది. అది మనిషికి తెలియని లాంగ్వేజ్గా ఉంది. ఒకవేళ ఒకరిద్దరికి తెలియచ్చు, వాడు సర్వాధికారిగా ఉంటాడు. వాని కంట్రోల్లో అది ఉంటే వీళ్ళేం మాట్లాడుకుంటున్నారు, ఏం చేస్తున్నారు అన్నది ఎవరికీ తెలియదు. ఎంతో మోసమైన ఒక కార్యాన్ని ఈ లోకము మరియు మనుష్య జాతి సంధించబోతుందని సైంటిస్టు చెప్తున్నారు, బైబిలు చెప్తుంది. అదే మీకు చెప్తున్నాం. కాలము చెల్లదు. చాలా మోసమైన స్థలానికి ఏఐ వచ్చి చేరింది. మనం ఆ కాలఘట్టానికి చెందిన ప్రజలుగా ఉన్నాం. మన తెలివిని మాత్రమే చూస్తున్నాం. తెలివి వెనక ఉండే తెల్లబోయే విషయాలు మనం చూడటం లేదు. ఆ జ్ఞానాన్నిచ్చే ఫలాన్ని మాత్రమే వారు చూశారు. దానిలో మరణమన్నది ఉండింది, అది వారు చూడలా. ఈరోజు ఏఐఏ చూస్తున్నారు. జ్ఞానము, బుద్ధి, కుశలత, సౌకర్యములు, ఫ్యూచర్ అన్నీ చెప్తున్నారు. లోన ఒక మరణముంది. బైబిల్ చెప్పినట్టు అంత్యకాలములోని చాలా ప్రాముఖ్యమైన స్థలంలో మనమున్నాం. గ్రహించండి, ఇక కాలం ఖచ్చితంగా చెల్లదు. ఇప్పుడు మనం చూడబోయేది మరొక ఏఐని గుర్చిన ఒక సాధారణ వ్యక్తులతో తలపడే విషయం. ఇది ఏంటని అడిగినట్లయితే, ఒకరు వెళ్ళి ఈ ఏఐ దగ్గర మనం మాట్లాడేలాగే వారితో మాట్లాడే పరిస్థితి. ఒక తమ్ముడు నాతో అన్నాడు, నాకొచ్చి ఆ మనుషులతో కూర్చుని మాట్లాడి బోరు పుడుతుంది, లేక నాకు ఎవరు లేరు, నేను ఈ చాట్జీపీటీ లేక ఏఐతో మాట్లాడుతూ ఉన్నాను, చాలా బాగుంది అన్నాడు. ఇది చాలా డేంజర్ చూడండి. ఇప్పుడు సమీపంలో ఏఐ దగ్గర ఒక ప్రశ్న అడిగారు, నువ్వు ఈ ప్రపంచానికి రాజు అయితే, మనం చెప్తున్నాం యాంటీక్రైస్ట్ రూల్ వస్తుంది, ఒకడు ప్రపంచాన్ని పరిపాలిస్తాడు, వాడు ఏఐ టెక్నాలజీ వాడై ఉంటాడనేది మనం ముందుగానే చాలా చెప్పుకున్నాం చూడండి. ఇప్పుడు ఏఐ దగ్గర అడుగుతున్నారు, నువ్వు నువ్వు రాజువైతే, ప్రపంచానికి రాజువైతే ఈ ప్రపంచానికి ఒక పరిష్కారం ఏదై ఉంటది అని అడిగినందుకు అది చెప్పింది, మానవజాతిని తుడిచివేయడమే ఒకే పరిష్కారమని చెప్పింది. ఏఐ యొక్క మేధస్సు ఎలా పనిచేస్తుందో చూడండి. కృత్రిమ మేధస్సు. మానవ మేధస్సు ఒక పీరియడ్లో బ్రతికించేది. ఆ తర్వాత మనిషి హత్య చేసేవాడిగా, అంటే నాశనం చేయడానికి పాలుపడ్డాడు. ఇప్పుడు ఏఐ చెప్తుంది పూర్తి మనుష్యజాతిని నిర్మూలించాలి, అదే ఒకే పరిష్కారం అని చెప్పింది. ఇది ఇలాగుంటుండగా ఒకటి జరిగింది. ఒకరు చాట్జీపీటీతో మెసేజ్ చేస్తూ ఉండగా అతనికి ఒక వ్యాధి ఉండింది. అలాగుంటుండగా అతన్ని ఒక మెడిసిన్ తీసుకోమంది, బ్రోమైడ్ అనే మెడిసిన్. ఇది తను తీసుకునే క్లోరైడ్కి ఒక ఆల్టర్నేట్, లేక డైట్లో క్లోరైడ్ అధికంగా ఉంది, దానికి ఆల్టర్నేట్ చెప్పమంటే బ్రోమైడ్ మెడిసిన్ చెప్పింది. ఈ డైట్ చార్ట్ని చాట్జీపీటీ చెప్పింది, తను ఫాలో చేశాడు. ఆ ఏఐ చెప్పింది ఫాలో చేశాడు. మంచి డైట్, మూడే నెలలు బాడీ పాయిజన్గా మారిపోయింది. తర్వాత తీసుకెళ్లి ఆ అమెరికాలో హాస్పిటల్ అడ్మిట్ చేసి అన్నీ చేస్తే చాలా భయంకరంగా ఆ పాయిజన్ అయి మనిషి చచ్చే పరిస్థితికి వచ్చాడు. తర్వాత ఎలాగో కష్టపడి కాపాడారు. అతన్ని అడిగారు, నువ్వెందుకు ఇది తీసుకోకూడదు కదా, ఇది మృగాలకి యూజ్ చేసేది, ఫ్యాక్టరీస్లో యూజ్ చేసే రసాయనం, ఇది నువ్వెందుకు తీసుకున్నావంటే దానికి అతను చెప్పిన స్టేట్మెంట్, నేను ఈ విధంగా ఒక ఏఐ దగ్గర అడిగాను, నేను ఈ చాట్జీపీటీ దగ్గర అడిగాను, అది ఈ క్లోరైడ్కి బదులుగా ఆల్టర్నేట్గా తీసుకోమంది. మూడు నెలలు ఆరంభంలో నాకు బాగుండింది, ఆ తర్వాత తీసుకుంటుంటే పూర్తిగా నా ప్రాణం పోయే పరిస్థితికి వచ్చాను. ఇలాగే చాలామంది తమ యొక్క అనేక కార్యాలు చాట్జీపీటీ దగ్గర అడుగుతున్నారు, ఏఐ దగ్గర అడుగుతున్నారు, ఓపెన్ ఏఐ దగ్గర అడుగుతున్నారు. కానీ అది చెప్పేటువంటి పరిష్కారం మనుష్య జాతిని ఒక భయంకరమైన స్థితికి నడుతూ ఉంది. అదే నేను మీతో చెప్తున్నాను. మనం చివరిగా ఒక కార్యాన్ని చూసి ముగించబోతున్నాం. ఇది మరి పూర్తిగా బైబిల్ చెప్పిన రీతిగా లోకం వెళుతుందనడానికి తర్వాత ముఖ్యమైన ఆధారం. ఇప్పుడు బిల్ గేట్స్ తిరిగి వచ్చాడు. బిల్ గేట్స్ ఏమంటున్నాడు? ఇప్పుడు ఎలక్ట్రానిక్ టాటూస్ అని చెప్తున్నాం. అంటే ఏంటంటే మన శరీరం మీద పచ్చబొట్టు వేసుకోవడం. ఈ పచ్చబొట్టు వేసుకోవడం బైబిల్ వ్యతిరేకిస్తుంది. పాత నిబంధన కాలం నుండి వ్యతిరేకించబడుతుంది. పచ్చబొట్టు శరీరం మీద వేసుకోకూడదు. క్రైస్తవులు బైబిల్ ప్రకారంగా అది వేసుకోకూడని విషయం. ఈ పచ్చబొట్టును వేసుకునే ఈ కార్యాన్ని ఈరోజు మనం కొంత మోడర్నైజ్డ్గా టాటూ అని చెప్తున్నాం. వెళ్ళి మనకిష్టమైనటువంటి బొమ్మను వేసుకుంటున్నాం కదా. ఇప్పుడు దీన్నే అతను ఏమంటున్నాడు? ఇంతకుముందు మనం ట్రాన్సాక్షన్లో క్యాష్ లేక కార్డు ఇచ్చేవాళ్ళం కదా. ఆ తర్వాత ఇప్పుడు మనం క్యూఆర్ కోడ్ యూస్ చేస్తున్నాం. ఈ క్యూఆర్ కోడ్ ఏంటి, అందులో ఏముందో మనకు తెలియదు. మీరు క్యూఆర్ కోడ్ని అలా స్కాన్ చేస్తే అది ఒక అకౌంట్కి వెళ్ళి అక్కడ అకౌంట్లో మీరు డబ్బు వేస్తారు. ఇదే మీకు తెలుసు. ఆ క్యూఆర్ కోడ్ డిజైన్ ఏంటి, అది ఏ కంపెనీ వాళ్ళు ఇచ్చినటువంటిది, ఇవేవి మనకి తెలియదు. జస్ట్ ఒకవేళ కంపెనీ పేరు క్యూఆర్ కోడ్లో స్కాన్ చేస్తే వస్తుంది. అలాగుండేటువంటి ఆ క్యూఆర్ కోడ్ని ఒంటి మీద వేసుకోవచ్చు. దేనికి బదులుగా? ఫోన్కి బదులుగా, స్మార్ట్ ఫోన్కి బదులుగా. మీ ఫోన్కి బదులుగా ఇది వేసుకున్నారంటే దీన్ని మరి మీరు శాటిలైట్తో కనెక్ట్ చేయొచ్చు. ఇది ట్రాన్స్మిట్ చేస్తుంది, అన్నిటితో కనెక్ట్ చేసి ఇది యూజ్ చేయొచ్చని బిల్ గేట్స్ చెప్పి ఉన్నాడు. ఏంటి పెద్ద ఆశ్చర్యమని అడిగితే, కొన్ని సంవత్సరాలకు ముందు దుబాయ్లో ఇక టూ థౌజండ్ థర్టీలో స్మార్ట్ ఫోనే ఉండదు, ఇక మీ బాడీయే ఫోన్గా మారుతుంది. దానికి ముందు బీబీసీలో ఒక యాడ్ వచ్చింది. అందులో మీ బాడీలోనే ఫోన్ ఇంప్లాంట్ చేసి మీ చేతిలోనే అది పెట్టుకొని మీలోనే స్పీకర్ ఫిక్స్ చేసి వినేటువంటి ఒక టెక్నాలజీ చూపించారు. ఇవన్నీ కూడా చూపించారు ఇంతకుముందు మనకి ఇటువంటిది వస్తుందని. ఇప్పుడు అతను ఏమంటున్నాడు, అది అట్లే ఒక టాటూగా మీ బాడీలో వేసుకుంటే ఇదే క్యూఆర్ కోడ్ చేసుకుంటుంది, ఇదే మీ ఫోన్ లాగా పనిచేస్తుంది, కాల్స్ రిసీవ్ చేసుకుంటుంది. అవతల వ్యక్తి క్యూఆర్ కోడ్ వేసుకుంటే చాలు, వీళ్ళు వేసుకుంటే చాలు. అలా టెక్నాలజీ ఎలా యూజ్ చేయొచ్చు అనేది ఇక తేబోతున్నారు. మనకేంటంటే మీ కుడి చేతిలో నుదుటిలో ముద్ర వేసేటువంటి కాన్సెప్ట్ బహుదూరంగా లేదు. ప్రకటన పదమూడు పదహారు పదిహేడు. ఎన్నో బైబిల్లో చెప్పబడిన విషయాలు ఇలా చెప్పే కార్యము రాజుల కాలము నుండి, చరిత్ర కాలము నుండి ఈ రోజుండే టెక్నాలజీ కాలం వరకు బైబిల్లో స్పష్టంగా తెలియజేయబడింది. ఇటువంటి ఒక బైబిలు దేవుడు ఈ లోకములో లేనేలేడు. అయితే మనము చేతిలో ఉంచుకున్న మనము ఎంత అవేర్నెస్లో ఉన్నాం అదే చాలా ముఖ్యం. బాగా తేటగా చదవండి. యేసు చెప్పిన అంత్యకాలము మన కంటికి ముందుగా స్టెప్ బై స్టెప్గా అన్నిట్లోనూ తెలుస్తుంది. అంటే టెక్నాలజీలో తెలుస్తుంది, ప్రపంచంలో జరిగే కార్యాలు తెలుస్తుంది, ఇస్రాయేల్లో తెలుస్తుంది, అంతటా తెలుస్తుంది. ఇక కాలం ఖచ్చితంగా చెల్లదు. మనకుండే ఒకే కాలం సిద్ధపడే కాలముగా మనకున్నది. నోవహు కాలంలాగా విధేయత లేని జనులని ఉంది, కనికరము లేనివారిగా ఉండేరు, గ్రహింపు లేనివారిగా ఉన్నారని ఉంది. ఆ విధంగా లేకుండా ఆ యోనకాలపు ప్రజల్లాగా, నినవే ప్రజల్లాగా విన్న వెంటనే గోనెపట్ట కట్టుకుని బూడిదలో కూర్చొని వారు నాశనము నుండి తప్పించుకున్నట్టు వచ్చే ఉగ్రత నుండి తప్పించుకుని ప్రభువైన యేసుక్రీస్తు ముందుగా నుంచోవడానికి అర్హులమగునట్లు మెలకువతో ప్రార్థన చేయమని వాక్యం చెప్తుంది. బహుశీఘ్రంగా ప్రభువైన యేసుక్రీస్తు రానై ఉన్నాడు. రాకడ ఆలస్యమైతే మరలా కలుసుకుందాం. God bless you.